Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం మానవుడి శ్వాస వ్యవస్థ, విసర్జక వ్యవస్థ అనే టాపిక్కి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో క్వశ్చన్, మానవ శ్వాస వ్యవస్థకు సంబంధించి కింది వాక్యాలలో సరైనది ఏమిటి? ఆప్షన్స్ చూద్దాం. ఊపిరితిత్తుల్లో జరిగే శ్వాసక్రియ బాహ్య శ్వాసక్రియ, కరెక్టే. ఊపిరితిత్తుల ద్వారా వాయువుల వినిమయం జరుగుతుంది అనేది తప్పనమాట. ఏ మాత్రమే సరైనది. సో నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైన వాటిని ఎన్నుకోండి. సో ఇక్కడ చూద్దాము. ఉత్పత్తుల ద్వారా జరిగే సారీ ఊపిరితిత్తుల ద్వారా జరిగే శ్వాసక్రియను పుపుస శ్వాసక్రియ అంటారు, కరెక్టే. నెక్స్ట్, మానవుడిలో మాత్రమే పుపుస శ్వాసక్రియ జరుగుతుంది, తప్పు. నెక్స్ట్, పక్షుల్లో శ్వాస అవయవాలు ఊపిరితిత్తులు, ఇది కూడా కరెక్టే. సో దీని ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఫోర్. నెక్స్ట్, శ్వాసక్రి శ్వాసక్రియలో హిమోగ్లోబిన్ పాత్ర గురించి సరైన వాక్యాన్ని ఎంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే ఆక్సిజన్ రవాణాకు ఉపయోగపడుతుంది శ్వాసక్రియలో హిమోగ్లోబిన్. అదేవిధంగా కార్బన్ డయాక్సైడ్ రవాణాకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ గ్లూకోజ్ రవాణాకు ఉపయోగపడుతుంది అనేది ఇది ఒకటి తప్పు. సో దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ. నెక్స్ట్, కింది వాక్యాల ఆధారంగా సరైన సమాధానాన్ని గుర్తించండి. సో ఇక్కడ చూద్దాం. కణంలోని మెట్ మైటోకాండ్రియాలో అంతర శ్వాసక్రియ జరుగుతుంది, కరెక్టే. శ్వాసక్రియలో శక్తి, నీరు విడుదలవుతుంది, రెండు కూడా కరెక్టే. అయితే ఏ వాక్యంతో ఏ వాక్యం బితో సంబంధాన్ని చూపుతుంది? Answer option one. Next question, మానవుడి శ్వాసక్రియలో ఆక్సిజన్ ప్రవేశించే మార్గానికి సంబంధించి సరైన క్రమం తెలపండి. సో ఫస్ట్ చూసినట్లయితే ముక్కు, నాసికారంధ్రాలు, గ్రసని, శ్వాసనాళం, శ్వాసనాళికలు, ఊపిరితిత్తులు, వాయుగోనులు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో భిన్నమైన దాన్ని గుర్తించండి.
సో ఇక్కడ భిన్నమైనది ఏంటో గుర్తించడము. స్వరపేటికలో స్వరతంతువులు ఉంటాయి అనేది ఇది ఒకటి భిన్నమైనది. సరైనవి ఏంటంటే ఆక్సిజన్ ఆక్సీ హిమోగ్లోబిన్ రూపంలో రవాణా అవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ కార్బమినో హిమోగ్లోబిన్ రూపంలో రవాణా అవుతుంది. నెక్స్ట్ హిమోగ్లోబిన్ను శ్వాసవర్ణకం అని అంటారు. హిమోగ్లోబిన్లో ఇనుము అనేది ఉంటుంది. Answer option B. Next శ్వాసక్రియ జరిగే భాగాలను జతపరచండి. ఫస్ట్ క్షీరదాలు ఊపిరితిత్తుల ఊపిరితిత్తులు క్షీరదాల్లో ఊపిరితిత్తులో జరుగుతుంది. నెక్స్ట్ జలగ చర్మం ద్వారా. నెక్స్ట్ కీటకాలు వాయునాళాలు. నెక్స్ట్ సాలీడు పుస్తకాకార ఊపిరితిత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో శ్వాసక్రియ గురించి తప్పుగా ఉన్న జతను గుర్తించండి. తప్పుగా ఉన్నది ఆప్షన్ డి. సరి అయినవి ఏంటంటే చర్మం వానపాము, చర్మం ద్వారా వానపాము. నెక్స్ట్ మొప్పల ద్వారా కప్ప టాడ్పోల్ లార్వా. నెక్స్ట్ ఊపిరితిత్తులు పక్షి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైనది ఏంటో గుర్తించడము. సో ఫస్ట్ చూద్దాం. వర్ణరహిత రక్తాన్ని హీమోలింఫ్ అంటారు, కరెక్టే. కీటకాల్లో హీమోలింఫ్ అనేది ఉంటుంది, ఇది కూడా కరెక్టే. సో ఏబి రెండు సరైనవే. ఏ వ్యాఖ్యానికి బితో సంబంధం అనేది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, శ్వాసక్రియ వర్ణకాలకు సంబంధించి కింది వాటిని సరిగా జతపరచండి. ఫస్ట్ చూస్తే హిమోగ్లోబిన్ ఎరుపు. నెక్స్ట్ హీమో హీమోసయనిన్ నీలిరంగు. నెక్స్ట్ క్లోరోక్రూరిన్ ఆకుపచ్చ. నెక్స్ట్ పిన్నాగ్లోబిన్ గోధుమ వర్ణంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, మానవుడిలో విసర్జక అవయవాలకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. సో ఫస్ట్ చూద్దాము. ఊపిరితిత్తులు దివిటును విసర్జిస్తాయి. నెక్స్ట్ మూత్రపిండాలు నత్రజని సంబంధ వ్యర్థాలను విసర్జిస్తాయి. చర్మం చెమటను విసర్జిస్తుంది. పెద్ద పేగు జీర్ణం కాని ఆహార పదార్థాలను విసర్జిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మూత్రపిండాల విధులకు సంబంధించి కింది వాటిలో సరికానివి ఏమిటి?
సి మాత్రమే సరికాదు. సరైనవేంటో చూద్దాము. మూత్రపిండాలు రక్తాన్ని వడపోస్తాయి. మూత్రపిండాలు నీరు, ఖనిజ లవణాలను సమతాస్థితిలో ఉంచుతాయి. మూత్రపిండాలు రసాయనాలను విడుదల చేసి రక్తపోటును నియంత్రిస్తాయి. Answer option two. Next one, నత్రజని సంబంధ వ్యర్థ పదార్థాలకు సంబంధించి కింది వాటిని జతపరచండి. సో ఫస్ట్ చూద్దాము. అమ్మోనోటెలిక్ చేపలు. నెక్స్ట్ యూరియోటెలిక్ ఉభయజీవులు. నెక్స్ట్ యూరికోటెలిక్ సరీసృపాలు. నెక్స్ట్ గ్వానైన్ సాలెపురుగు. నెక్స్ట్ వన్, కింది వాటిలో అమ్మోనియాను విసర్జించే జీవుల్ని గుర్తించండి. సో చూద్దాము. అమ్మోనియాను విసర్జించే జీవులు ఏంటంటే చేపలు, కప్ప, టాడ్పోల్ లార్వా, ఇంకా రొయ్య. సో దీని answer option one. Next one, మూత్రపిండాలకు సంబంధించి కింది వాక్యాల్లో సరైనవి ఏమిటి? సరి అయినవి ఏంటంటే వృక్క ధమని మూత్రపిండానికి మంచి రక్తాన్ని సరఫరా చేస్తుంది, కరెక్టే. మూత్రపిండాలు వాటి వ్యాధుల అధ్యయనాన్ని నెఫ్రాలజీ అంటారు, కరెక్టే. మూత్రపిండాలు విటమిన్ డి తయారీకి సహాయపడతాయి, ఇవన్నీ కూడా కరెక్టే. సో దీని answer option four. Next question, మూత్రపిండాలకు సంబంధించిన కింది జతల్లో సరికానివి ఏంటో గుర్తించండి. సరికానివి ఆప్షన్ ఏ మాత్రమే సరికాదు. సరైనవి ఏంటంటే హిమటూరియా, మూత్రంలో రక్తం ఉండదు. నెక్స్ట్ కిటోన్యూరియా, మూత్రంలో కిటోన్ దేహాలు ఉండడం. నెక్స్ట్ ఆల్బిన్యూరియా, మూత్రంలో ఆల్బిమిన్ ఆల్బుమిన్ ప్రోటీన్ అనేది ఉండడం. సో దీని ఆన్సర్ ఆప్షన్ త్రీ. నెక్స్ట్ కింది వాటిలో మానవ మూత్రంలో సహజంగా ఉండని పదార్థం ఏమిటి? ఉండని పదార్థం ఏంటి అంటే ప్రోటీన్ అనేది ఉండదు, ఇంకా రక్తం ఉండదు, ప్రోటీన్, రక్తం ఇంకా గ్లూకోజ్ అనేది ఉండవు. నెక్స్ట్ వన్, కింది వాక్యాల్లో సరైన వాటిని గుర్తించండి. సో ఇక్కడ సరైన వాటిని గుర్తించడం అన్నమాట.
ఆల్కహాల్ డయూరిటిక్ డయూరిటిక్గా పనిచేస్తుంది. కృత్రిమంగా రక్తాన్ని వడపోయడాన్ని హీమోడయాలసిస్ అంటారు. నెక్స్ట్ నెఫ్రాన్లోని గ్లోమెరులస్ ద్వారా అల్ట్రా అల్ట్రా ఫిల్టేషన్ ఫిల్ట్రేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ మూత్రం పసుపు రంగులో ఉండడానికి కారణం యూరోక్రోమ్. సో దీని answer option option three. Next one, మూత్రపిండంలోని రాళ్ళు రసాయనికంగా ఏ పదార్థాలతో ఏర్పడవు? రసాయనికంగా ఏ పదార్థాలతో ఏర్పడవు? Answer sodium oxalate, sorry answer వచ్చేసి calcium carbonate, calcium nitrate, sodium nitrate. Answer option one. Thank you for watching this video.